ના ના કરે બોળો આરે આ 20 સાલ સાજનદ્રના બોળો વર્ક બોળો સુરેશના આ દેવ દેવ બોળો ડાઉન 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 நானே நானே மித இன்னே நானே பாம்மாலேன்னு இன்னே நானே மித மிதனே போலாம் கால் செம் மேமோ மெச்சல் பாலய டவுன் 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 பாலய டவுன் டவுன் பாலய டவுன் டவுன் பாலய டவுன் டவுன் நேசர்வே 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 ಚೌನ <simitation> ಬಂಡ <simitation> <simitation> బాలకృష్ణిన్యూ కూడా పోలీసుల దౌర్జన్య పోలీసుల దౌర్జన్య పోలీసుల దౌర్జన్యాలయ్యాలయ్యులగా బాలకృష్ణగా బాలకృష్ణగా

చెప్ప <laughs> సాక్షాత్తు మన దేవాలయం గొలుచుకునే అసెంబ్లీలో కామినేని గారు మాట్లాడుతూ అక్కడ చిరంజీవిని ఒక అడుగు లేపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అడుగు దించుతూ ఇలాంటి పదజాలాలతో కామినేని లేపడం ఇదే బాలకృష్ణ తీరు చూస్తే ఆయన ప్రజాప్రతినిధి పబ్లిక్ రౌడీగా గోండాలాగా ఆయన అసెంబ్లీకి వచ్చినాడా లేకపోతే తాగేసి వచ్చినాడ తెలియడం లేదు తూగుతూ తాల్తూ జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అంటారు ఇదే సైకో గారు అన్నాక ఆ రోజుల్లో లేకపోతే ఈ రోజు నీవు పిచ్చాత్పత్రుల్లో ఆ రోజు చేర్చించాల్సిన పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్లో సాక్షాత్తు మీ అక్కగారికి తెలుసు పురంధరేశ్వరి గారికి మీరు అవన్నీ మరిచిపోయి ఈరోజు మా నాయకుడిని ఈ విధంగా మాట్లాడు ఇదే మా మంత్రి పేరు గారు నిన్న మాట్లాడుతున్నాడు మొన్నటికి మొన్న అక్క అఖండ సినిమా కోసం టికెట్లు పెంచుకునేదానికి నేను వస్తానంటే మా నాయకుడు జగన్మోహన్ హుందాగా ఆయన గౌరవం పోతుంది వద్దు ఏం కానీ చేసి నాని అని చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తిని నిన్ను అసెంబ్లీలో తాగేసి వచ్చి పైన రౌడీజంలాగా జోబిలో చేపెట్టుకుని హుందాతనం లేకుండా ఈ చిరంజీవి గారిని విమర్శిస్తావు మా నాయకుడిని విమర్శిస్తావు ఇది ఎంతవరకు కరెక్ట్ నిన్ను ఇమీడియట్గా బర్త్రాప్ చేయాలి మామూలు కాదు రాజకీయంగా ఆరేళ్ళు సస్పెండ్ చేయాలి ఇది మీ పార్టీ కాబట్టి కనీసం స్పీకర్ స్థానంలో ఉన్న కూడా వెరీ గుడ్ అంటా ఉంటే అక్కడ స్పీకర్ ఇంకెంత పెద్ద మనిషి అనేది కదా ఆ దేవాలయంలోనే అర్థమవుతుంది ఉందాతనంగా నవ్వుకుంటున్నారు తోటితో శాసనసభ్యులు ఇది అసెంబ్లీలోని వ్యక్తిని గురించి ప్రతిపక్ష నాయకుడి గురించి ఎక్స్ సీఎం గురించి మాట్లాడితే ఇది కరెక్టేనా ఇది సంబంధం కాదు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ సిపి కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని దూషించుకుంటా నిరసన తెలుపుతూ ఈ విధంగా తెలుపుతా ఉన్నారు ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి వేదిక అసెంబ్లీ సాక్షాత్తు మనమందరం కూడా దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే మెంటల్ బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి అభ్యంతరకరం మరి గతంలో బాలకృష్ణ గారి సినిమాలకి సీఎం గారిని కలుస్తానంటే బాలకృష్ణ గారు అంతటి వ్యక్తి మనల్ని కలిసి మాట్లాడడం వారి హుందాతనానికి భంగం కలుగుతుంది బాలకృష్ణ గారికి ఏమి అవసరమో అవన్నీ కూడా కనుక్కొని వాటిని తీర్చండి అని చెప్పి చెప్పినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాంటిది ఈరోజు అసెంబ్లీలో వింత వేషధారణతో విచిత్రమైనటువంటి వేషధారణతో ఒక మానసిక రోగి అయినటువంటి బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సైకో అని మాట్లాడడం ఎంతవరకు సమం చేశాం దీన్ని అసెంబ్లీ రికార్డుల నుంచి కూడా తొలగించాలి అసలు బాలకృష్ణ గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఒక కాపు బలిచే సామాజిక వర్గాల్ని శంకర జాతర కొడుకులు అన్నారు ఇలాంటి వ్యక్తి కాదా సైకో మరి విచక్షణ రహితంగా తుపాకీ ఎత్తుకొని ఇష్టారీతిన నీకు దొరికినని కాలుస్తుంటే ఇది కాదా సైకోతనం నోటికొచ్చినటువంటి మాటలు అభిమానులు వస్తే తాగి లెంపకాయలు కొడతావు ఇది కాదా సైకోతనం సైకో బాలకృష్ణ కబర్దార్ ఇది కానీ మరోసారి కానీ నువ్వు పునరావృతం చేస్తే నీకు తగినటువంటి గుణపాఠం చెప్పేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందులో సిద్ధంగా ఉన్నామని నీకు ఇలాంటి పిచ్చువాగుడు వాగితే ఈ నాలుగు కోస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం